హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఈ తమలపాకు పాదు గురించి అయితే చెప్పుకుందాం. నన్ను ప్రతి వీడియోలో అందరూ సాయిల్ మిక్సింగ్ గురించి చెప్పమని అడుగుతున్నారు. నేను 2-3 సార్లు ఆల్రెడీ చెప్పాను. సాయిల్ మిక్సింగ్ ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్కలా కాకుండా నేను అన్ని మొక్కలకి మీకు ఆ సాయిల్కి చూపిస్తాను. కలిపేసి ఒక దగ్గర ఉంచుకుంటాను, అన్నిటికీ అదే వేసేస్తాను. దీనికి కూడా అలాగే అక్కడ గొయ్యి తీసి వేసినప్పుడు ఒక చిన్న కొమ్మ అయితే పాతడం జరిగింది. ఇది మా పాప వాళ్ళ మామయ్య గారి ఇంట్లోంచి ఇలా కొన్ని మొక్కలు అయితే కట్ చేసి పంపించారన్నమాట. అవి అక్కడ గొయ్యి తీసి ఆ గోతులో సాయిల్ మిక్సింగ్ పెట్టి అక్కడ పాతేశాను. ఇలా పట్టుకొని ఎక్కేసింది కదా. ఇప్పుడు ఒక స్టిక్ కానీ ఒక గోడకు కానీ లేకపోతే ఒక చెట్టు ఏదైనా చెట్టుకు కానీ మనం పాకించితే ఇది ఇలా పట్టుకుంటుంది. పట్టుకున్న తర్వాత ఇంకా సాయిల్ మిక్సింగ్తో పనేమి లేదు. మనం వాటర్ వేసినప్పుడు కొంచెం ఏవైనా పేడ నీళ్ళు లేకపోతే బియ్యం పప్పులు కడిగిన కుడితో ఇలాంటివైనా ఫ్రూట్ జ్యూస్లు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతగా ఏమీ అక్కర్లేదు దీనికి. మన దగ్గర 2 రకాలు ఉన్నాయి, చూపిస్తాను ఇంకో రకం కూడా. ఇంక ఇప్పుడు చూడండి, ఇది నేను ఈ మధ్యన ఖాళీ లేక వదిలేశాను. ఇలాగ మొత్తం అటు కిందకి కూడా అటు ఇటు అంతా పాకేసింది. అన్నీ కట్ చేయించుకోవాలి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఏమంటే ఆ మధ్యని ఏర్లు కూడా తన్నేసింది. ఇది కనిపిస్తుందా వీడియోలో? ఇదిగో ఆ మధ్యని ఒక శుభకార్యానికి రాజుగారు ఆకులు కోయించి పంపించారు. 1500 ఆకులు అయితే కోయించాం. చాలా హ్యాపీగా ఉంటుంది కదా మన చేత వేసింది ఇలా గుడికి కానీ లేకపోతే శుభకార్యాలకు కానీ ఇలాగ పంపించాము అంటే అది చాలా సంతోషకరమైన విషయమే కదా. నాకైతే చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఉపయోగపడింది కదా అని వేసినందుకు. మేము ఇంట్లో మామూలుగా వాడతాము, ఈ మధ్యన ఇలా కావాల్సిన వాళ్ళు పట్టుకెళ్తున్నారు. ఇలాంటి కొమ్మలు కట్ చేసి వేసుకుంటే బతికేస్తుంది. మీ ఎవరి దగ్గరైనా అందుబాటులో ఉంటే తమలపాకు ఇలాంటి ముక్కలు తెచ్చుకొని వేసుకోండి. తమలపాకు పాదు ఇంట్లో ఉంటే చాలా మంచిది, మన ఆరోగ్యానికి కూడా కషాయాలు అవి చేసుకొని వాడచ్చు. చూడండి ఎంత పెద్ద ఆకు పెరిగిందో. నేను ఇప్పుడు మీకు ఇవి దగ్గర నుంచి చూపిస్తాను. చూడండి అది ఎలా పట్టుకుందో, గోడకి పట్టుకుని చక్కగా పాకింది. కింద నుంచి పై వరకు చక్కగా పాకింది. ఇంగో ఇక్కడ వేసాను నేను మొదలు. చూడండి ఎంత పిచ్చి దానిలా ఎలా అల్లేసిందో గోడకి. మన ఇంటి గోడకైతే పాదులు వేసుకోకపోవటమే మంచిది, గోడలు పాడవుతాయని చెప్పను, కానీ ఇది మాకు స్టోర్ రూమ్ గోడ కాబట్టి పర్వాలేదు. అంత పైకి వెళ్ళింది. అదిగో ఇది మామిడి చెట్టు ఎక్కిపోవడానికి కూడా చూస్తుంది.
చూసారా, ఇది ఎప్పట్లాగే మనం చెప్పుకున్నట్టు ఇక్కడ సాయిల్ మిక్సింగ్ కలిపించి ఉంచాను. నేను రెగ్యులర్గా 4 వీడియోస్ నుంచి ఈ సాయిల్ మిక్సింగ్ గురించి చెప్పడం చూపించడం జరుగుతుంది. రోజు ఎందుకు చూపిస్తున్నారు అని ఎవరైనా చిరాకు పడవచ్చు. ఇక్కడ నందివర్ధనం చెట్టు ఉంది, అక్కడ కిందన ఒక కీపర్ టైప్ మొక్క ఉంది. అది చూడండి, ఈ గెత్తం సత్తుకి ఎంత బాగా వచ్చిందో. ఎందుకు తరచూ చూపిస్తున్నాను అంటే చాలామంది అడుగుతున్నారు అన్నమాట, మీరు మొక్కలు వేసిన ప్రతిసారి సాయిల్ కలుపుతారా, ఎలా కలుపుతారు, ఏమేమి కలుపుతారు, ఇలా అన్నీని. చాలామంది చాలా రకాలు కలుపుతారు కదా, నేనైతే అవేవి కలపను. వర్మీ కంపోస్ట్ కానీ కోకోపీట్ కానీ ఇంకేవో పేర్లు నాకైతే గుర్తుండవు, అవేవి కలపను. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ సాయిల్ మన దగ్గర ఉన్నవే కలుపుతాను అన్నమాట. ఇంక ఇక్కడ నుంచి పాదు చూపిస్తాను చూడండి. ఇది కొయ్యక ముందు, ఆకులు కొయ్యక ముందు మాట, ఎంత అందంగా ఉందో చూడండి. డాబా పైకి అటు సైడ్ చూపించాను కదా, ఇది ఇటు సైడ్ వచ్చేసింది. ఇక దూరం నుంచి చూపిస్తున్నాను చూడండి, అటు నుంచి ఇటు వచ్చింది అన్నమాట. డాబా ఎక్కి ఆకులన్నీ కోసారు చక్కగా. సాయిల్ మిక్సింగ్ గురించి చెప్పాను కదా, ఇంక రోజు చెప్తే ఇంకా చిరాకేస్తుంది. మన దగ్గర ఉన్నవే నేను కలుపుతాను, ఎక్స్ట్రా ఏం కలపనమాట. చెప్పాను కదా అదే ఆ కొలతలతోనే, అంటే 2 వంతులు మట్టి, ఒక వంతు ఆవు గెత్తం, ఒక వంతు గొర్రె గెత్తం, ఒక వంతు ఇసుక అన్నమాట. అవన్నీ మన దగ్గర ఉన్నవే. మన పొలంలో మట్టి, మన ఆవుల దగ్గర పెంట, మన గొర్రెల దగ్గర పెంట, అలాగే వర్షానికి కొట్టుకొచ్చిన గెడ్డ, ఆ గెడ్డలో ఇసుక, అది కలిపి ఉంచుకుంటాను. ఒక్కసారే అలా వేస్తూ ఉంటాను. ఇది ఇటు సైడ్ నుంచి ఆకులు, ఇది కూడా కొయ్యకముందే చూడండి పాదు ఇప్పుడు మీకు చూపించాను కదా, అది కిందకి ఎంత దూరం వెళ్ళిందో చూడండి. అటు ఇలా ఇటు మళ్ళీ మొత్తం మూడు పక్కల మొత్తం పాకింది. అది నేను ఎవరైనా అడిగితే కోసిద్దాంలే అన్నట్టు ఆ కొమ్మలన్నీ అలా ఉంచేశాను. ఇంక ఇప్పుడు అక్కడ అంతా క్లీన్ చేయిస్తున్నాను, అందుకని చెప్పి అవి కోయించేస్తాను అనమాట. ఎవరైనా అడిగితే ఏముంది పై కూడా తీసి ఇచ్చేయచ్చు. ఇంకా అది ఆ కిందనున్నవి కూడా తోటలో పట్టుకెళ్ళి వేస్తా అన్నారు. వేస్తే వేస్తారు, లేదంటే కోసి ఎక్కడో మన గెత్తంలో వేసేస్తాను ముక్కలు కోసి. ఇది కూడా మంచిదే గెత్తంలో కలిపితే. ఒకరోజు కోసిన ఆకులు ఇలా వీడియో తీద్దామని పెట్టాను కానీ కంగారు కంగారు అయిపోయిందన్నమాట. వీడియో తీయడానికి అన్నీ కోసిన అన్ని ఆకులు వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. ఆ రోజు ఇంకా అక్కడికి తొందర తొందరగా పంపించాలని చెప్పి ముందు ఒక బ్యాగ్ నిండా కోసి తెచ్చారు. అవి మాత్రమే ఇలా చూపిస్తున్నాను. ఇంకా కోస్తున్నారన్నమాట ఆ టైంలో. తర్వాత అన్నీ కోసాక వెళ్ళిపోయి ఇంకా అవి వీడియో తీయలేదు. కానీ నాకైతే ముందు చెప్పినట్టుగా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం ఇలా నేను ఒక శుభకార్యానికి మన పాద నుంచి కోసి ఇవ్వటం, అందుకని అంత సంతోషంగా ఉంది మాట. ఇంకా మన ఇంట్లో కూడా అన్ని పూజలకి ఇవే వాడుతున్నాను. పూజలకి ఏంటి, కషాయాలకి ఏంటి, అన్నిటికి. ఇంకో రకం ఉందని చెప్పాను కదా, ఇక్కడ మనకి ప్లేస్ లేని వాళ్ళు ఇంత చిన్న బకెట్లో వేసుకొని ఇలా 3 కర్రలు సపోర్ట్ ఇస్తే చిన్న ప్లేస్లో కూడా తమలపాకు పాదుని పెంచుకోవచ్చు అనేదానికి ఇది ఒక ఉదాహరణ. అది చిన్న ప్లాస్టిక్ బకెట్, ఇగో 3 కర్రలు ఎదురు పుల్లలు పెట్టాను. పెట్టి పైదాకా వెళ్ళింది, కానీ ఈ మధ్యని కింద పడిపోయింది. నేను కట్టిన దారాలు తెగి కింద పడిపోయింది అన్నమాట. మళ్ళీ కట్టాలి. ఇలా చుట్టుకుంది, పక్క నుంచి కూడా ఒక కొన అయితే వచ్చింది. ఎవరైనా ఇలా వేసుకోవచ్చు, ఓకేనా? ఇది ఈరోజు మన తమలపాకు వీడియో.
చూసారా మన తమలపాకు పాదు స్టోరీ ఇది.
ఇక్కడ కూడా అల్లేసింది చూడండి, ఇలా వచ్చి ఈ గోడ కూడా ఎక్కిపోతుంది. ఇవన్నీ నేను కట్ చేయించి తీయించేస్తాను కింద పడినవి అన్నీ. ఎవరైనా అడిగితే ఇద్దాం, లేదు అంటే కట్ చేసి పడేద్దాం. ఏర్లు అయితే తన్నేసింది నేలలోకి. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఎదురెండ లైటింగ్ ప్రాబ్లం వల్ల వీడియో చీకటిగా పడింది, ఏమీ అనుకోవద్దు, ఓకేనా?